New update from T S P S C. ఏంటి అప్డేట్ అంటే ఇక్కడ న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్, గ్రూప్ వన్ టూ ఈ పోస్టుల భర్తీ తర్వాతే గ్రూప్ త్రీ ఫలితాలు అని ఇవ్వడం జరిగింది. అయితే గ్రూప్ త్రీ ఎగ్జామ్ అనేది ఆల్రెడీ అయిపోయింది కదా, కానీ ఇక్కడ గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయినాక వాటిని ఫిల్ చేసిన తర్వాత ఈ గ్రూప్ త్రీ పోస్టులు అనేటివి ఫిల్ చేయడం ఫిల్ చేయడం జరుగుతుంది అని దీంట్లో చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే హెడ్డింగ్ పోస్టుల భర్తీలో ఆరోహణ క్రమం పాటించాలని టీజీపీఎస్సీ నిర్ణయం. ఇక్కడ టీజీపీఎస్సీకి కొత్త చైర్మన్ అనేది చైర్మన్ రావడం జరిగింది కదా. ఇప్పుడు ఈ కొత్త చైర్మన్ తీసుకున్న నిర్ణయం ఇది. ఎందుకంటే ఈ గ్రూప్ త్రీ రిజల్ట్ వచ్చిన తర్వాతే, అది రిక్రూట్మెంట్ అయిన తర్వాత గ్రూప్ టూలో వన్లో జాబ్ వస్తే అది పెద్ద జాబ్ అని అటు పోయే ఛాన్స్ ఉంటుంది, చాలామంది నష్టపోతారు. అట్లా జరగకుండా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఏమి ఇచ్చిందంటే బ్యాక్లాగ్లను నివారించడమే లక్ష్యం. ఇక్కడ రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షల ఫలితాల విడుదల మరియు పోస్టుల భర్తీ ప్రక్రియలో ఆరోహణ క్రమం పాటించాలని టీజీపీఎస్సీ బోర్డు నిర్ణయించింది. గ్రూప్ వన్ పరీక్షలు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు జరిగినాయి కదా. అయితే గ్రూప్ త్రీ పరీక్షలు నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీల్లో పూర్తయ్యాయి. గ్రూప్ టూ పరీక్షలు కూడా ఇంకా జరగలేదు. అయితే ఈ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయంటే ఈ నెల డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఫ ఫలితాల విడుదల, పోస్టుల భర్తీ ప్రక్రియ మాత్రం ఈ వరుసలో కాకుండా అవరోహణ క్రమంలో చేపట్టాలని కమిషన్ భావిస్తోంది. అంటే ఈ అవరోహణ క్రమం అంటే ఏ విధంగా అంటే ఫస్ట్ ఇలా పెద్ద పోస్ట్ ఏది గ్రూప్ వన్ కదా, గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టాక నెక్స్ట్ గ్రూప్ టూ ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ చేపట్టాలని, ఆ తర్వాతే గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల చేయాలని నిర్ణయించింది. అయితే ఈ group two group three exam అనేది ఆల్రెడీ జరిగింది. గ్రూప్ టూ ఎగ్జామ్ ఇంకా జరగలేదు. కానీ ఈ గ్రూప్ టూ జరిగి ఎగ్జామ్ అయ్యి వాటి రిజల్ట్ వచ్చిన తర్వాతనే ఈ గ్రూప్ త్రీ యొక్క రిక్రూట్మెంట్ అని అనేది చేయడం జరుగుతుంది అని ఈ దీంట్లో చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో రిలిక్విష్మెంట్ విధానం అమల్లో లేనందున మెరిట్లో మెరిట్ ఉన్న నిరుద్యోగ అభ్యర్థులు అవకాశాలు కోల్పోకూడదన్నది ఉద్దేశంతో ఈ విధానాన్ని అమలు చేయనున్నది. ఉన్నత కేటగిరీ పోస్టుల తర్వాత కింది పోస్టుల భర్తీ చేపట్టడం ద్వారా బ్యాక్లాగ్ నివారించవచ్చని కమిషన్ భావిస్తోంది. అయితే ఈ గ్రూప్ వన్ ఫలితాలు ఎప్పుడు విడుదల చేస్తారు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి ఫిబ్రవరిలో గ్రూప్ వన్ ఫలితాలు. ప్రధాన పరీక్షల మూల్యాంకన ప్రక్రియను కమిషన్ వేగవంతం చేసింది. ఫిబ్రవరిలోగా ప్రధాన పరీక్షల ఫలితాలు ప్రకటించాలన్న లక్ష్యంతో ఉంది.
అనంతరం ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించి తుది ఫలితాలను ప్రకటించిన ప్రకటించనుంది. మార్చి నాటికి గ్రూప్ వన్ నియామక ప్రక్రియ ముగించాలని భావిస్తుంది. ఆ తర్వాత గ్రూప్ టూ ఫలితాలు ప్రకటించి పోస్టుల భర్తీ చేపట్టనుంది. అనంతరం గ్రూప్ త్రీ ఫలితాలు రానున్నాయి. గ్రూప్ త్రీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో tspsc పరీక్షలు నిర్వహించింది. ఈ పరీక్షల మూల్యాంకన ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. మొత్తంగా వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి గ్రూప్స్ పోస్టుల నియామకాలని పూర్తి చేయాలని యోచిస్తోంది. అంటే ఇప్పుడు గ్రూప్ త్రీ ఎగ్జామ్ రిజల్ట్ అనేది రిలీజ్ చేస్తారు రిలీజ్ చేస్తారు కానీ మనకు పోస్ట్ ఇవ్వడం అనేది ఆపడం జరుగుతుంది. నెక్స్ట్, ఫిర్యాదుల స్వీకరణకు ప్రత్యేక నెంబరు. మనకేమన్నా జాబ్ వచ్చినా లేకపోతే ఏదైనా మిస్టేక్స్ ఉన్నా ఇక్కడ మనకు నెంబర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మనకు టీఎస్సీ పిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళిన ఈ నెంబర్స్ అనేటివి ఉంటే మనం ఈ నెంబర్ ద్వారా ఏమైనా మనకు ఫిర్యాదు చేయాలనుకుంటే చెప్పొచ్చు. Thank you for watching this video. మీరు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటికప్పుడు అప్డేట్స్ చూస్తేనే కొంచెం నాకు కూడా వీడియోస్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది.